జ్ఞాపకాల పరంపర మిఠాయి రూపంలో మన కోసం తెచ్చేసింది పరంపర మిఠాయి షాప్.
UPI యూజర్లకు అలర్ట్. ఇవాల్టి నుంచి కొత్త యూపీఐ రూల్స్ అమల్లోకి వచ్చాయి. వినియోగదారులకు మరింత ఉత్సాహాన్నిస్తూ National Payments Corporation of India N P C I ఆయా లావాదేవీలకు ఉన్నటువంటి పరిమితుల్ని పెంచింది. పర్సన్ టు మర్చెంట్ అంటే వ్యక్తుల నుంచి వ్యాపారుల మధ్య చెల్లింపులు ఇంకా పెద్ద మొత్తాలలో చేసుకోవచ్చు. మరొక వైపు చెక్కులు లేదా బ్యాంకు శాఖల ద్వారా జరిగేటువంటి లావాదేవీలు తగ్గిపోనున్నాయి. కాగా పర్సన్ టు పర్సన్ అంటే వ్యక్తుల నుంచి వ్యక్తుల మధ్య లావాదేవీకి ఉన్నటువంటి పరిమితి మాత్రం రోజుకు లక్ష రూపాయలుగానే ఉంది. ఇందులో ఎలాంటి మార్పు లేదు. యూపీఐ చెల్లింపులలో వచ్చినటువంటి మార్పులను పరిశీలిస్తే ఇకపై యూపీఐ యూజర్లు ఇరవై నాలుగు గంటల కాలంలో పది లక్షలు విలువైనటువంటి పేమెంట్స్ చేసేందుకు ఇవ్వబడింది. దీంతో వ్యక్తులు వ్యాపారులతో చేసేటువంటి చెల్లింపుల పరిమితి రోజుకు పది లక్షలకు అప్గ్రేడ్ చేయబడింది. ఇదే సమయంలో వ్యక్తి నుంచి వ్యక్తి మధ్య చేసే చెల్లింపులకు పరిమితి రోజుకు లక్షగా ఫిక్స్ చేయబడింది. ముఖ్యంగా పెట్టుబడులు, ఇన్సూరెన్స్ చెల్లింపులకు ఒక్కో ట్రాన్సాక్షన్ లిమిట్ గతంలో ఉన్నటువంటి రెండు లక్షలను ప్రస్తుతం ఐదు లక్షలకు పెంచేశారు. అలాగే ఈ చెల్లింపులకు రోజువారీ లిమిట్ పది లక్షలు చేశారు. అలాగే పన్ను చెల్లింపులు లాంటి ప్రభుత్వ పేమెంట్ల విషయంలో కూడా ఒకేసారి ఐదు లక్షల వరకు యూపీఐ ద్వారా చెల్లింపులను అనుమతిస్తున్నట్లుగా వెల్లడైంది. గతంలో ఇది ఒక్క ట్రాన్సాక్షన్కి లక్ష పరిమితి మాత్రమే ఉండేది. ఇక క్రెడిట్ కార్డు చెల్లింపులు ఒకేసారి ఐదు లక్షల వరకు చేయొచ్చని చెప్పగా రోజు మొత్తంలో దీనికి ఆరు లక్షలు గరిష్ట పరిమితి ఉంచారు. ఇక లోన్, ఈఎంఐ చెల్లింపులకు కూడా రోజువారీ పేమెంట్ లిమిట్ పది లక్షలకు పెంచారు. బంగారం కొనుగోళ్లకు షాప్లో చెల్లింపుల పరిమితిని కూడా రోజుకు ఆరు లక్షలుగా ఉంచుతూ ఒక్కో ట్రాన్సాక్షన్ లిమిట్ రెండు లక్షలకు అప్గ్రేడ్ చేశారు. ట్రావెల్స్కు సంబంధించి ఒకేసారి ఐదు లక్షల దాకా లావాదేవీలు చేసుకోవచ్చు. ఇప్పుడున్న పరిమితి లక్ష రూపాయలే. అయితే రోజుకు పది లక్షల దాకా లావాదేవీలు జరుపుకోవచ్చు. యూపీఐ ద్వారా నగల కొనుగోళ్లకు లావాదేవీ పరిమితి లక్ష రూపాయల నుంచి రెండు లక్షలకు పెరిగింది. రోజుకు ఆరు లక్షల దాకా లావాదేవీలు చేసుకోవచ్చు. డిజిటల్ ఆన్బోర్డింగ్ ద్వారా టర్మ్ డిపాజిట్ల వంటి బ్యాంకింగ్ సేవలకున్న లావాదేవీల పరిమితి రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెరిగింది. మొత్తంగా insurance premiums, capital markets, credit card bills, travel, ప్రభుత్వ సంబంధిత లావాదేవీలు వంటి పెద్ద మొత్తాల పేమెంట్స్ కూడా యూపీఐ ద్వారా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కొత్త మార్పులతో యూపీఐ మరింత శక్తివంతమైన పేమెంట్ ఆప్షన్గా మారబోతుంది. ఇక మన దేశంలో యూపీఐ రోజు రోజుకి ఎక్కువ మంది ఇష్టపడేటువంటి పేమెంట్ మోడ్గా మారుతుంది. చిన్న చిన్న లావాదేవీల నుంచి పెద్ద మొత్తాల వరకు అన్నీ కూడా యూపీఐ ద్వారా చేయాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ కొత్త లిమిట్స్ ద్వారా పెద్ద పేమెంట్స్ని కూడా ఒకే రోజు ఒకేసారి సులభంగా చేయొచ్చు. దీంతో అనేక ట్రాన్సాక్షన్స్ లేదా ఇతర బ్యాంకింగ్ ఛానళ్లపైన ఆధారపడవలసిన అవసరం తగ్గుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.